డాక్టర్ జాకీర్ హుస్సేన్ అంకితభావం గల జీవితం. డాక్టర్ జాకీర్ హుస్సేన్ పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఎనిమిదిన తెలంగాణలో జన్మించారు. ఆయన ఒక గొప్ప మేధావి మరియు విద్య పట్ల అపారమైన అభిరుచి కలిగిన వ్యక్తి. పదేళ్ల వయసులో తండ్రిని కోల్పోయినా తన చదువుపై నిబద్ధతను కొనసాగించారు. డాక్టర్ హుస్సేన్ అలీగఢ్లో చదువుకొని తరువాత జర్మనీలో ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పొందారు. జామియా మిలియా ఇస్లామియా స్థాపన. డాక్టర్ జాకీర్ హుస్సేన్ విద్యనే వ్యక్తులు మరియు దేశాన్ని సాధికారత కలిగించే సాధనంగా నమ్మారు. పంతొమ్మిది వందల ఇరవైలో కొంతమంది సహచరులతో కలిసి ఆధునిక పురోగమన విద్యను అందించడంతో పాటు భారతీయ సంస్కృతి మరియు విలువలను కాపాడే ఉద్దేశంతో అలీగఢ్లో జామియా మిలియా ఇస్లామియాను స్థాపించారు. ఆ విశ్వవిద్యాలయం తరువాత ఢిల్లీకి మారింది మరియు అది భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఒకటిగా నిలిచింది. భారత స్వాతంత్ర పోరాటంలో సహకారం. డాక్టర్ హుస్సేన్ మహాత్మా గాంధీతో బాగా ప్రేరేపించబడ్డారు మరియు భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. విద్యనే సామాజిక సంస్కరణ మరియు జాతీయ చైతన్యం కోసం సాధనంగా ఉపయోగించారు. స్వాతంత్ర పోరాటంలో స్వయం పోషణ మరియు నైతిక విద్య ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. భారతదేశ మొదటి ముస్లిం రాష్ట్రపతిగా పంతొమ్మిది వందల అరవై ఏడులో డాక్టర్ జాకీర్ హుస్సేన్ భారతదేశ మూడవ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఈ పదవిని అలంకరించిన తొలి ముస్లిం అయ్యారు. రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన వినయం, దేశసేవ మరియు సమగ్ర అభివృద్ధి పట్ల ఉన్న దార్శనికతకు గుర్తింపు పొందారు. భారతదేశ బహుళవాద సమాజాన్ని ఆయన నమ్మారు మరియు మత సామరస్యానికి, జాతీయ ఐక్యతకు కృషి చేశారు. ఆకస్మిక మరణం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే మూడున డాక్టర్ జాకీర్ హుస్సేన్ పదవిలో ఉండగానే మరణించారు. ఈ స్థితిలో మరణించిన తొలి భారతీయ రాష్ట్రపతిగా నిలిచారు. ఆయన విద్య మరియు దేశ నిర్మాణంలో చేసిన కృషి దేశాన్ని ఇప్పటికీ ప్రేరేపిస్తూనే ఉంది. డాక్టర్ జాకీర్ హుస్సేన్ జీవితం జ్ఞానం, అంకితభావం మరియు వినయానికి సంబంధించిన శక్తికి ఒక ఉదాహరణగా నిలిచింది. విద్యను ఒక శక్తివంతమైన మార్పు సాధనంగా ఆయన నమ్మకం భారత విద్యా సంస్థపై శాశ్వతమైన ప్రభావాన్ని చూపింది మరియు ఆయన నాయకత్వం తరతరాలకు స్ఫూర్తినిచ్చింది. విద్య, సేవ మరియు ఐక్యతకు అంకితమైన జీవితం సమాజంలో గాఢమైన మార్పు తీసుకురాగలదు.